ఈ బ్యూటీ ప్రొడక్ట్స్ అనేవి అబ్బాయిలకి అమ్మాయిలకి ఇద్దరు కూడా ఉపయోగపడతాయి. కొంచెం అమ్మాయిలకి అయితే కొంచెం ఎక్కువగా ఉపయోగపడతాయి అనమాట. ఇవి క్వాలిటీ ప్రోడక్ట్స్, ఆర్గానిక్ ప్రోడక్ట్స్, మంచి రిజల్ట్ ఉన్న ప్రోడక్ట్స్. నేను అంతకంటే ఇంకేం చెప్పలేను. ఒక్కసారి వాడి చూడండి, మీకు ఈజీగా అర్థమవుతుంది. మనకి తెలియంది ఏముందండి, బయట ఐదు రూపాయలు కూడా మనకి బ్యూటీ ప్రోడక్ట్స్ అనేవి స్టార్ట్ అవుతున్నాయి. కానీ మనం ఎంత మనీ పెడితే అంత క్వాలిటీ ప్రోడక్ట్స్ మన స్కిన్ని ప్రొటెక్ట్ చేసేవి, అంతేకాకుండా ఆడవారి అందాన్ని మరింత మెరుగుపరిచేవి, తర్వాత మన మగవారి హ్యాండ్సమ్నెస్ మరింత మెరుగుపరిచే ప్రోడక్ట్స్ అనేవి ఇవన్నీ కూడా మనకి ఇక్కడ ఉన్నాయి. వీటి గురించి నేను బ్రీఫ్ ఇంట్రడక్షన్ ఇస్తాను. అయితే వీటి యొక్క యూసేజ్ అనేది మనకి ఎప్పుడైతే తెలుస్తుందంటే వీటిని పర్సనల్గా మనం ఉపయోగించిన తర్వాతే మనకి వీటి యొక్క ఉపయోగం అనేది మనకు తెలుస్తుంది. ఒక్కసారి వాడి చూడండి, జీవితాంతం మీరు వీటిని కంటిన్యూ చేస్తారు. అంతేకాకుండా మీ నియర్ అండ్ డియర్కి కూడా మీరు వీటిని సజెస్ట్ చేస్తారు. ఆ నమ్మకం అయితే నాకుంది. సో ఫస్ట్ ప్రోడక్ట్ ఏంటంటే hand and body lotion. Assure వారి హ్యాండ్ అండ్ బాడీ లోషన్ అండి. ఎస్పెషల్గా డ్రై స్కిన్ ఉన్న వాళ్ళకి, అంటే నాలాంటి నాది డ్రై స్కిన్ అనమాట. ఏమవుతుందంటే ఇది చలికాలం అండి, మనం స్నానం చేసిన తర్వాత ఒక్కొక్కసారి ఇలా ఇలా అనుకుంటే మనకి వైట్ గీత అనేది పడిపోతుంది. ఇలా మనం ఫంక్షన్కి వెళ్ళి కొంచెం అలాంటివి పడితే అసలు బాగోదనమాట. అలాంటప్పుడు ఈ హ్యాండ్ అండ్ బాడీ లోషన్ మనం పడుకునే ముందు రాసుకోవచ్చు. బయట ఏదైనా మంచి ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడు కూడా కొంచెం మీరు అప్లై చేసుకొని మీరు వెళితే కొంచెం బాగుంటుంది, మీ స్కిన్ కూడా గ్లో వస్తుంది అనమాట. ఇది దేంతో తయారు చేశారంటే న్యాచురల్ ఆలివ్ ఆయిల్తో తయారు చేశారండి. చాలా మంచి ప్రోడక్ట్. అఫ్ కోర్స్ మీ అందరికీ తెలిసిందే హ్యాండ్ అండ్ బాడీ లోషన్స్ మన మనము వింటర్ సీజన్లో మనం ఎలా ఉపయోగించుకోవాలో. దీని కాస్ట్ వచ్చేసి మనకి రెండు వందల ఇరవై ఐదు రూపాయలు పడుతుందండి, టూ ఫిఫ్టీ ఎంఎల్. సో అన్నీ కూడా ఎంఆర్పి ధరల్లో ఉంటాయి. ఇవన్నీ కూడా తక్కువ ప్రైస్కి కావాలనుకుంటే, లేదా వీటిని మీరు ప్రమోట్ చేయాలనుకున్నా, బిజినెస్ చేయాలని చెప్పి అనుకున్నా మీకు చాలా సపోర్ట్ ఇస్తాము. వీటిని తక్కువ డిస్కౌంట్కి ఇస్తాము. దీంట్లో కూడా చాలా ప్లాన్స్ ఉన్నాయి, వాటన్నిటికి కూడా మీకు గైడెన్స్ ఇచ్చి మీకు చాలా బిజినెస్ సపోర్ట్ చేస్తాము. మీరు మా వెస్టేజ్ కంపెనీ ద్వారా ఐడి నా అంటే నా ద్వారా ఐడి తీసుకుంటే మీ డౌన్లో అంటే ఒక సిక్స్ మంత్స్లో నేనే మీకు ఒక లెగ్లో యాభై మందిని ఇస్తాను, గ్యారంటీ అండి. వీడియో రూపంలో చెప్తున్నా, మీరు నన్ను అడగొచ్చు కూడా తర్వాత. తర్వాత రెండో ప్రోడక్ట్కి వచ్చినట్టయితే ఎష్యూర్ వారి డైలీ మాయిశ్చరైజర్. మాయిశ్చరైజర్ క్రీమ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇది కూడా డ్రై స్కిన్ ఉన్న వాళ్ళకే. తర్వాత చూడండి, enriched with mango butter, sunflower oil and oil olive oil అండి. ఇది కూడా ఏంటంటే మనకి వింటర్ సీజన్లో మనకి చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది. మాయిశ్చరైజర్ బాగా డ్రై స్కిన్ నుండి చర్మంలో ఎటువంటి కూడా తడి శాతం అనేది లేకుండా డ్రైగా కనిపిస్తూ ఉంటుంది. అలాంటి వాళ్ళకి ఈ ఇది మాయిశ్చరైజర్ అనేది ఎంతగానో ఉపయోగపడుతుందండి. సో ఇది దీని కాస్ట్ వచ్చేసి మీకు రెండు వందల తొంభై రూపాయలు ఉందండి, టూ ఫిఫ్టీ ఎంఎల్ వచ్చేసి. ఒకసారి వాడు చూస్తే సరిపోతుంది అనమాట. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మనకి ఎష్యూర్ వారి కంప్లీట్ ఫెయిర్నెస్ క్రీమ్ అండి. చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది. అంటే ఈ మధ్య కొంతమంది ఎండల్లో తిరగటం వల్ల వాళ్ళ మొహం అనేది ట్యాన్ అయిపోతూ ఉంటుంది అనమాట. అంటే కొంచెం నల్లగా అవుతుంది. బాడీ స్కిన్ అనేది, బాడీ కలర్ అనేది ఒకలా ఉంటుంది, తర్వాత పైన మొహం కలర్ వచ్చేసరికి ఇంకొకలా ఉంటుంది అనమాట. సో అలాంటి వాళ్ళ కోసం. తర్వాత హ్యాండ్స్ కలర్ కూడా ఒకలా ఉంటుంది. మన ఇండియన్స్ హ్యాండ్స్ అండి ఎస్పెషల్లీ ఇక్కడ వరకు ఒకలా ఉంటుంది, ఇక్కడ నుంచి కింద ఒకలా ఉంటుంది కలర్. సో అలాంటి వాళ్ళు కూడా మీరు వీటి చేతులకి, మీరు ముఖానికి కూడా మీరు దీన్ని ఉపయోగించుకోవచ్చు. Enriched with mulberry, saxifraga and grape extracts అండి. వీటి నుంచి మనం దీన్ని తీసుకున్నారు, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు దీన్ని అప్లై చేసుకోండి. ఏం లేదండి, మీరు పడుకునే ముందు కావచ్చు, లేదంటే బయటకు వెళ్ళే ముందు కావచ్చు, ఈ ఫేర్నెస్ క్రీమ్ని మీరు అప్లై చేసుకుంటే సరిపోతుంది. దీని డైరెక్షన్స్ ఆఫ్ యూసేజ్ కూడా దీంట్లో ఉన్నాయండి, మీకు ఈజీగా అర్థం అవుతాయి అనమాట. సో ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా రాశారు, helps lighten skin helps lighten skin tone and reduce dark spots with sun protection. మీరు ఎండలో బయటికి వెళ్ళేటప్పుడు మీరు దీన్ని తీసుకోవచ్చు. తర్వాత మీకు ఎక్కడెక్కడైతే డార్క్ స్పాట్స్ ఉన్నాయో అక్కడ మీరు మీరు దీన్ని అప్లై చేస్తే ఖచ్చితంగా పోతాయి అన్నమాట. తర్వాత మంచి మెరిసే చర్మాన్ని ఇస్తుంది అనమాట. అందరూ కూడా మీరేంటంటే మీ బయటికి వెళ్తే చూడండి, మీ వయసుని మీకు మీ వయసుకి కనీసం పది సంవత్సరాల తేడా చూపించేలా మీరు దీన్ని ఉపయోగించుకోండి, బాగుంటుందండి. రైట్. తర్వాత నెక్స్ట్ ప్రోడక్ట్ వచ్చేసి మనకి Assure sun defence S P F thirty plus cream అండి ఇది. సో ఇదేంటంటే broad spectrum U V A and U V B protection. చూడండి, అల్ట్రా వైరస్, అల్ట్రా మనకు వైలెట్ సన్ రైజెస్ అనేవి బయట ఉంటాయన్నమాట. అవన్నీ కూడా డైరెక్ట్గా మన మొహం మీద పట్టడం వల్ల ఏమవుతుందంటే చాలా చాలా ఇబ్బంది అవుతూ ఉంటుంది. ఎస్పెషల్లీ బాగా ఎండలు ఎక్కువగా తిరిగేవాళ్ళు మీరు దీన్ని యూజ్ చేసుకోవచ్చు. ఇదేంటంటే oil free, non greasy and long lasting ఫార్ములాతో తయారు చేశారనమాట. కొంతమంది క్రీమ్ ఇట్లా రాసుకుంటే ఇలా తీస్తే పెద్ద గ్రీజీగా అనిపిస్తుంది అనమాట. అలా కాకుండా దీన్ని తయారు చేశారండి. దీని కాస్ట్ వచ్చేసి రెండు వందల అరవై ఐదు రూపాయలు ఉందండి. మనకి ఏంటంటే చూడండి ఇక్కడ సన్ సన్ డిఫెన్స్ స్కీమ్ అంటే మీరు బాగా సమ్మర్లో దీన్ని మీరు ఎక్కువ ఉపయోగించవచ్చు. అంటే బ్యూటీ ప్రోడక్ట్స్ అన్నీ కూడా చెప్తున్నాం కదా. తర్వాత దీని కాస్ట్ వచ్చేసి మీకు ఎష్యూర్ వారి ఇవి కంప్లీట్ ఫెయిర్నెస్ క్రీమ్ వచ్చేసి కేవలం రెండు వందల రూపాయలు. దీన్ని మీరు ఖచ్చితంగా ట్రై చేయాలి, అందరూ కూడా అన్నీ ట్రై చేయాలి. తర్వాత నెక్స్ట్ వన్ వచ్చేసి మీకు ఏంటంటే ఎష్యూర్ వారి క్లారిఫైయింగ్ ఫేస్ వాష్ అండి. ఈ ఫేస్ వాష్ దేనికి ఉపయోగపడుతుందంటే మనకి చూడండి for only for oily skin వాళ్ళకనమాట. ఫర్ ఆయిలీ స్కిన్ అంటే చూడండి, చాలామంది అప్పుడే స్నానం చేసి జస్ట్ అలా ఒక అరగంట అలా బయటికి వెళ్ళినా సరే ఆయిల్ అనేది మళ్ళీ ఇలా మనకి వచ్చేస్తుంది అనమాట. అంటే స్నానం చేశారు, ఇతను చాలా ఫ్రెష్గా రెడీ అయ్యి వచ్చాడు అని చెప్పి అన్నటువంటి ఆ ఎపీరియన్స్ అనేది మనకి పార్టీలో ఉండదు. ఎస్పెషల్లీ అలాంటి వాళ్ళు దీన్ని మీరు బ్యాగ్లో మీరు క్యారీ చేసుకోవచ్చు. జస్ట్ ఒక్కసారి దీన్ని మీరు పట్టుకొని మీరు ఫేస్ వాష్ చేసుకుంటే మళ్ళీ చాలా మీ స్కిన్ అనేది కూడా చాలా ఫెయిర్గా, అప్పుడే మనం జస్ట్ ఫ్రెష్ అయ్యి వచ్చాము, చాలా మనం ఫేస్ కూడా చాలా ఫ్రెష్గా కనిపిస్తానికి అవకాశం అనేది ఉంది. ఇది దేంతో తయారు చేశారంటే carrot, neem seed and oil బీడ్స్తో తయారు చేశారండి. దీని కాస్ట్ వచ్చేసి కేవలం నూట డెబ్బై రూపాయలు మాత్రమే. ఇవన్నీ కూడా నేను ఎంఆర్పీలో చెప్తున్నానండి, చాలా తక్కువ ప్రైస్కి వస్తాయి. మీరు నన్ను కాంటాక్ట్ చేస్తే నేను మీకు చెప్తానండి. తర్వాత ఇది చూడండి, ఎస్పెషల్లీ ఫేస్ వాష్ అండి. ఇది ఫర్ మెన్, అబ్బాయిల ఫేస్ వాష్ అండి ఇది. ఇది దేని నుంచి తీసుకున్నారు అని చెప్పంటే Which hazel నుంచి, తర్వాత చాపరల్ ఎక్స్ట్రాక్ట్ నుంచి తీసుకున్నారండి. చాలా చాలా మంచి ఫేస్ వాష్ అనమాట అబ్బాయిలకి మాత్రం. ఎందుకంటే లేడీస్కి వచ్చేటప్పటికి ఏమవుతుందంటే చాలా వరకు వాళ్ళ స్కిన్ అనేది చాలా వరకు బాగుంటుందండి. అదే అబ్బాయిలు మేమనేది ఏమవుతుందంటే మేము బయటికి వెళ్ళి మేము ఎక్కువగా ఎండలో ఉండటం, బయట పనులు ఎక్కువ చేయడం వల్ల, పొల్యూషను, డస్ట్ వల్ల, ఎండ వల్ల మా స్కిన్ అనేది ఆల్మోస్ట్ స్కిన్ సెల్స్ అనేవి మొత్తం డ్యామేజ్ అవుతాయి. అలాంటి వాళ్ళు ఎప్పుడైనా పార్టీస్కి వెళ్ళాలన్నా, తర్వాత ఎప్పుడైనా మన ఇంటి నుంచి బయటికి వెళ్ళిన తర్వాత ఒక త్రీ అవర్స్ ఫోర్ అవర్స్ తర్వాత ఏమన్నా మీట్ అవ్వాలన్నా ఈ ఫేస్ వాష్ అనేది ఎంతగానో ఉపయోగపడుతుంది అనమాట. దీనివల్ల ఏంటంటే మనం చాలా స్పెషల్గా మనం కనబడడానికి అవకాశం ఉందండి. దీని కాస్ట్ వచ్చేసి టూ సెవెంటీ ఫైవ్ రూపీస్ అండి. దీన్ని దీన్ని కూడా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. తర్వాత లాస్ట్ ప్రోడక్ట్స్ అండి. ఇంకా బ్యూటీ ప్రోడక్ట్స్ ఇంకా కొన్ని ఉన్నాయి, అది మాకు అందుబాటులో లేకపోవడం వల్ల మీకు ఉన్న వాటి గురించి మేము ఎక్స్ప్లెయిన్ చేస్తున్నామండి. మిగతావి తెప్పించి కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. తర్వాత ఇంకొకటి ఏంటంటే ఇది చూడండి, నెక్స్ట్ ప్రోడక్ట్ వచ్చేసి ఎష్యూర్ వారి న్యాచురల్ హెయిర్ మాస్క్ అండి, enriched with coconut and banana extracts. ఇదేంటంటే హెయిర్ కండిషనర్. ఆడవాళ్ళందరికీ తెలిసిందే, హెయిర్ అనేది సిల్కీగా ఎలా తయారు చేసుకోవాలి, హెయిర్లో మాయిశ్చరైజర్ని ఎలా డెవలప్ చేయాలి, స్కాల్ప్ని మాయిశ్చరైజింగ్ ఎలా ఉంచాలి అని చెప్పని అలా చేయడానికి ఈ ఈ హెయిర్ మాస్క్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. మంచి కండిషనర్ అండి. ఈ కండిషనర్ ఎలా పెట్టుకోవాలో కూడా మీకు తెలుసండి. సో దీన్ని ఒక్కసారి యూజ్ చేయండి. కాకపోతే దీని కాస్ట్ వచ్చేసి నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలు పడుతుందండి. సో చాలా చాలా బాగుంటాయి అన్నమాట ఈ బ్యూటీ ప్రోడక్ట్స్. సో ఈ బ్యూటీ ప్రోడక్ట్స్ని మీరు బ్యూటీ పార్లర్లో ఉపయోగించవచ్చు, ఫ్యాన్సీ స్టోర్లో ఉంచి మీరు మీ యొక్క కస్టమర్స్ కూడా మీరు కొత్తగా అలవాటు చేయొచ్చు. తద్వారా మీరు ఎక్కువగా మీ పీవీని, గ్రూప్ పీవీని కూడా డెవలప్ చేసుకొని మీరు త్వరగా మీరు director, silver, gold, star, diamond, మీరు క్రౌన్ డైరెక్టర్ వరకు మీరు వెళ్ళిపోవచ్చు. తర్వాత మీ కింద బిజినెస్ అనేది కూడా చాలా బాగా జరుగుతుంది. సో వీటన్నిటి గురించి మరిన్ని సలహాలకి, సూచనలకి, కొత్తగా ఐడి తీసుకోవడానికి, బిజినెస్ చేయడానికి దేని గురించి అయినా మీరు నాకు కాల్ చేయొచ్చండి. నేను మీకు గైడెన్స్ ఇస్తాను. Not only about beauty products, మిగతా అన్ని ప్రోడక్ట్స్ గురించి కూడా నేను మీకు గైడ్ చేస్తాను అనమాట. Thank you all for watching this video. ఈ వీడియో మీరు దయచేసి లైక్ చేయండి. ఈ ప్రోడక్ట్స్ అవసరం ఎవరికైతే ఉందో వాళ్ళందరికీ కూడా షేర్ చేసి మీరు ఓ పని చేయండి. అక్కడ షేర్ చేసిన తర్వాత మీ మొబైల్ నెంబర్కి కాంటాక్ట్ చేయమని కింద ఒక మెసేజ్ పెట్టుకోండి, అప్పుడు ఇబ్బంది ఉండదు. తర్వాత మీకు ఏదైనా అమూల్యమైన అభిప్రాయాలు ఉన్నా వాటిని మీరు కామెంట్ రూపంలో తెలియపరచండి. Thank you all for watching this video. I wish you health, wealth and beauty for ever. Bye bye. This is Rajesh Business Academy.